అన్న చెప్పండి, ఎందుకు ముస్లిం సంఘ నేతలు కావచ్చు, ముస్లిం ప్రపంచం అంతా కూడా ఈ వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకిస్తోంది? అయితే బీజేపీ గవర్నమెంట్ చెప్తున్నది ఏంటంటే, ఇప్పటి వరకు వక్ఫ్ బోర్డు పేరుతో అనేక అన్యాయాలు, అక్రమాలు జరిగాయి. వక్ఫ్ బోర్డు మీద వచ్చే ఆదాయం ఏదైతే ఉందో అది నిజమైన ముస్లిమ్స్కి అందకుండా మధ్యలో కొంతమంది కాజేస్తున్నారు. వీటిని నిరోధించేందుకే మేము వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు తీసుకొచ్చాము, నిజమైన అర్హులైన ముస్లిమ్స్కి ఈ ఫలాలు అందాలని వాళ్ళు చెప్పేది. దాన్ని మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
అసలు వక్ఫ్ బోర్డ్ అనే కాన్సెప్టే బీజేపీ నేతలకి అర్థం కాలేదు. వక్ఫ్ బోర్డు, వక్ఫ్ సంస్థ ఆస్తులు అంటే ఏమిటంటే, ఎవరైతే గత 1500 సంవత్సరాల నుంచి దేవుని మసీదులు, దర్గాలు, చావడీలు ఉంటాయి కదా, వీటి భవిష్యత్తు కోసం వాటిలో పనిచేసే వాళ్ళ జీతభత్యాల కోసం ఏర్పాటు చేసిన ఇచ్చిన భూములు అవి, దానంగా ఇచ్చిన భూములు. ఈ భూముల్ని అమ్మడానికి ఎవ్వరికీ అధికారం లేదు. ఎవరి పేరు మీద పెట్టినా కూడా అది ఆ దర్గాలో ఎవరైనా పనిచేస్తారో వాళ్ళకి జీతాలు, దీప నైవేద్యాలు ఉంటాయి కదా, ఎలక్ట్రిసిటీ, మిగతా ఖర్చులు, శానిటేషన్, వాటికి ఉపయోగించాలి. అమ్మడానికి వాళ్ళెవరు, తీసుకోవడానికి ముస్లింలకు కూడా అర్హత లేదు, ఇవ్వకూడదు. అది దాన్నే వక్ఫ్ అంటారు. వక్ఫ్ ఆస్తులు సుమారుగా 9,40,000 ఎకరాలు భూమి ఇచ్చారు గత 1500 సంవత్సరాల నుంచి. రాజులు 800 సంవత్సరాల పరిపాలన చేసిన వాళ్ళు కానీ, డబ్బున్న వాళ్ళు, బీద పేద ప్రతి ఒక్కరు వాళ్ళకు ఒక కోరిక ఏంటంటే, వక్ఫ్ మనం ఒక కొంచెం భూమి ఇస్తే మనకు ఆ పుణ్యం ఏంటంటే మనం చనిపోయిన తర్వాత కూడా మనకు దొరుకుతుంది అని చెప్పేసి ఇచ్చిన భూములు అవి. ఆ భూములు ఈరోజు ఏమైనాయి, ఎవరి పేర్ల మీద పెట్టారో అవి ఏంటంటే చాలా వరకు ఏంటంటే అమ్మేశారు. సుమారు 9,40,000 ఎకరాలు ఉంటే 1,00,000 ఎకరాలు కూడా ఒక్క ఈరోజు మిగిలి లేదు. ఆ మిగిలిన భూమిని కూడా కాజేయాలనే తపన, ఆ కోరిక తప్ప వీళ్ళకి వక్ఫ్ భూములు రక్షించాలనే కోరిక లేనే లేదు కేంద్ర ప్రభుత్వానికి. అందుకోసం కేరళలో ఒక చట్టం ఉంది. 100 సంవత్సరాల ముందు, 50 సంవత్సరాల క్రితం కూడా వక్ఫ్ భూమిని ఎవరైనా ఆక్రమించుకుంటే ఆ భూమి వక్ఫ్దే. ఎందుకంటే దేవుని పేరు మీద ఉన్న భూమిని దేవుడు అమ్మలేడు, మనం కొనలేము కదా అనే చట్టం ఉంటే అటువంటి కఠినతరమైన చట్టాలు తేవాల్సింది పోయేసి వక్ఫ్ లిమిటేషన్ యాక్ట్ తెచ్చారు వీళ్ళు. 6 పాయింట్లలో లిమిటేషన్, 12-14 సంవత్సరాలు కానీ వక్ఫ్ భూమిని ఎవరైనా ఉంటే వాళ్ళదే వద్దంట. వక్ఫ్ భూమిని రక్షించే వాళ్ళు ఏంటంటే ముస్లింలు, మన ధార్మిక సంస్థల్లో మా వాళ్ళే ఉండాలి కానీ మీరు వేరే వాళ్ళని పెడితే వాళ్ళకి రక్షించాలనే తపన కోరిక ఉంటుందా? ఉండదు. మీ దేవశాఖలో శ్రీశైలం కానీ తిరుపతి కానీ మేము సభ్యులుగా మమ్మల్ని పర్మిషన్ ఇస్తారా వేరే మతస్థులకి, ముస్లింలకి? మాకు ఆ ఫీలింగ్ ఉంటుందా? దేవాదాయ భూములు రక్షించాలనే ఉండదు మాకు.
అది క్యాజువల్గా చేస్తాం. మీరు భూములు కాజేయాలని చట్టాలను ఏంటంటే మీరు సరళీకృతం చేస్తున్నారు. ఇంతకుముందు వక్ఫ్ భూమి ఎవరైనా చేస్తే నాన్ బెయిలబుల్ కేసులు ఉంటే ఈ కొత్త చట్టంలో బెయిలబుల్, శిక్ష 2 సంవత్సరాలు ఉంటే 6 నెలలు తగ్గించారు. ఏంది మీ కోరిక? ఏంది? వక్ఫ్ భూములను స్వాహా చేసేయాలా, అమ్మేయాలా అన్నది. దీనికి అజమాయిషి కలెక్టర్ని పెడతా. కలెక్టర్ ఎవరి మాట వింటారు? కలెక్టర్ ప్రభుత్వం మాట వింటారా? ఎవరు? ఈరోజు చూస్తున్నాం మనం కలెక్టర్లు, జడ్జి ఎలా ఉంది పరిస్థితి ఈ కలికాలంలో. ఈ విధమైన పరిస్థితుల్లో మీరు ముస్లింల ఆస్తులను రక్షించడానికి ఏంటంటే మీరు మంచి పద్ధతి కాదు అది. ముస్లింలు కాపాడుకుంటారు కానీ మీరు వీళ్ళని వాళ్ళని తీసుకొని వచ్చేసి ఒప్పు చెప్తే అది కాపాడబడదు, అది నిర్వీర్యం అయిపోద్ది సంస్థ.
మీరు ఏం చర్య తీసుకోబోతున్నారు దీని గురించి? మరి బీజేపీ కనుక ఆ బిల్లుని వెనక్కి తీసుకోకపోతే మీ తదుపరి యాక్షన్ ఏంటి?
ఇప్పుడు బీజేపీ ఇది మనం చూసామండి, ఎన్ఆర్సీ అప్పుడు, సిఏ అప్పుడు వాళ్ళు ఎంత, వాళ్ళ కెపాసిటీ ఎంత అనేది వాళ్ళు ఎప్పుడైతే ప్రజల దృష్టి దేశంలో మళ్లించడానికి చేసిన తాత్కాలిక చర్య తప్ప వీరికి ఇటువంటి చేసే ఉద్దేశం ఏం లేదు, చేయరు వాళ్ళు. ఎన్ఆర్సీ ఎక్కడుందండి, సిఏ ఎక్కడుంది? పెద్ద పెద్ద చట్టాలు ఎన్నెన్నో చేసాయి. అదేవిధంగా వక్ఫ్ చట్టం కూడా నిలబడదు. ఎందుకంటే ఇది రాజ్యాంగానికి విరుద్ధంగా ఎన్నో పాయింట్లు ఉన్నాయి దీంట్లో. రాజ్యాంగం మత స్వేచ్ఛ ఇచ్చింది మాకు, మత స్వేచ్ఛని అడ్డుకునేదానికి చేసిన కుట్ర. దీన్ని ప్రజల్ని ఏంటంటే రెచ్చగొట్టాలా, వర్గాలుగా, కులాలుగా, మతాలుగా వాళ్ళని విడగొట్టేసి ఆ మంటల్లో చలి కాచుకోవాలా అన్నదే కానీ తపన కానీ వాళ్ళకి దీని మీద ముస్లింల మీద ప్రేమ లేదు. ముస్లింల మీద వీళ్ళకి ఎట్లా ఉంటుందండి ప్రేమ? సుమారు 10-12 రాష్ట్రాల్లో వాళ్ళు అధికారంలో ఉంటే వాళ్ళ కొన్ని వేల ఎమ్మెల్యే సీట్లు ఉంటే ఒక్క ముస్లింలకి ఇవ్వలేదు మీరు. ఎంపీ సీట్లు ఉంటే ఒక్క ముస్లింకి ఇవ్వలేదు. రాజ్యసభలో ఒక ముస్లిం లేడు. ముస్లింలకు మీరేం ప్రేమ చూపిస్తారండి? అంత దొంగ నాటకాలు, వ్యధచేష్టలు తప్ప మంచి పద్ధతి, మంచి మాటలు ఏమీ లేవు అని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నాం.
అన్నా చెప్పండి, మరి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు ముస్లిం నేతలంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. దేశం మొత్తం మీద చాలా అటు చూస్తే బెంగాల్లో చూస్తే హింస కూడా జరిగింది మొన్న. సో ఎందుకు మీరు ఈ బిల్లుని వ్యతిరేకిస్తున్నారు? ఇది మంచి బిల్లే అంటున్నారు బీజేపీ పెద్దలు, మరి మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
మేము వ్యతిరేకించడానికి కారణం ఏంద్రా అంటే, మాకేంద్రా అంటే కొన్ని సవరణలు దీంట్లో ఇంక్లూడ్ చేశారనమాట. ఇంతకుముందు మనకు ఈ వక్ఫ్ బోర్డ్ అనేది ఏంద్రా అంటే ముస్లింలు దాని మీద ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా దీనికంటూ పర్సనల్ లా బోర్డు ఒకటి ఉండిందనమాట. అది కాకుండా ఇందులో ముస్లిమేతరులను ఇన్వాల్వ్మెంట్ చేయడం, తర్వాత వచ్చేసి మెజిస్ట్రేట్ ఎవరైతే ఉన్నారో కలెక్టర్ గారు వాళ్ళ చేతికి అధికారాన్ని ఇవ్వడం, అంతేకాకుండా ఏదైనా కూడా గవర్నమెంట్ శాసించే విధంగా చేయడం, అంతేకాకుండా ఇందులో పేదవాళ్లకు పనిచేస్తాము, పేదవాళ్లకు దీని గురించి చాలా మంచి చేస్తాము, అభివృద్ధి చేస్తాము, దేశంలో ఇంకా అభివృద్ధి చేస్తాము అని చెప్పేసి మోసపూరితమైనటువంటి 14 అంశాలను వీళ్ళు చేర్చారు. కాబట్టి ఈ యొక్క బిల్లును మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఏదైతే ముందుగా మా వక్ఫ్ బోర్డు మా ఆధీనంలో ఉండిందో అలాగే ఉండాలి. ఈ మోసపూరితమైనటువంటి ఈ యొక్క బిల్లును వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి నల్ల చట్టాన్ని అదానీ అంబానీల కోసం ఈ యొక్క ఆస్తులను వాళ్ళని అప్పజెప్పాలి అని చెప్పేసి ఒక కుట్రపూరితంగా ఈ యొక్క బిల్లును రిలీజ్ చేశారు. కాబట్టి మేమంతా ముస్లిం సమాజం దానికి వ్యతిరేకంగా.
వక్ఫ్ బోర్డులో జరుగుతున్నటువంటి అక్రమాలు నిరోధించేందుకు మాత్రమే ఈ బిల్లు. వక్ఫ్ బోర్డులో కొన్ని కోట్ల ఆదాయం వస్తుంటే అది నిజమైన ముస్లిమ్స్కి అందట్లేదు, వాళ్ళకి చేర్చడమే మా ప్రయత్నం అంటుంది బీజేపీ. దీన్ని మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు మరి?
ఇవన్నీ అబద్ధాలు, కుట్రపూరిత మాటలు, మోసపూరితం. ఆయన నల్లధనాన్ని తెస్తానన్నాడు, ఇప్పటిదాకా నల్లధనం తేలేదు. 15 లక్షలు అకౌంట్లో వేస్తానన్నాడు, అది వేయలేదు. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు, అది లేదు. తర్వాత వచ్చేసి నిరుపేదలు పేదరికం లేకుండా ఈ యొక్క భారతదేశాన్ని డిజిటల్ ఇండియాగా చేస్తానన్నాడు, అది లేదు. తర్వాత వచ్చేసి ప్రతి ఒక్కరిని కూడా డెవలప్మెంట్ ప్రతి చోట కూడా భారతదేశంలో అభివృద్ధి పదాన్ని తీసుకెళ్తానన్నాడు. మరి ఇప్పటిదాకా అభివృద్ధి పదం అనేది లేదు. రాష్ట్రాలని అభివృద్ధి చేస్తానన్నాడు, ఏ రాష్ట్రానికి కాస్త కాస్త బిచ్చం వేసినట్టు ఆ యొక్క అమౌంట్లు ఇచ్చుకుంటూ, ఆ యొక్క సబ్సిడీలు ఇచ్చుకుంటూ రాష్ట్రాలకు సైతం ఆయన మోసం చేస్తూ, నిరుపేదలను సైతం మోసం చేస్తూ ఆయన ఏమి ఇప్పటిదాకా ఆయన ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఏదో ఆయన చేసేస్తాడని చెప్పేసి నమ్మేసి ఈ యొక్క అంధభక్తులు కొంతమంది ఉన్నారనమాట. వాళ్ళు జేజేలు కొట్టుకుంటూ వాళ్ళు Modi highlight, Modi highlight, Modi highlight, Modi ఉంటేనే అన్నీ చేస్తాడంటే వాళ్ళు ప్రగల్భాలు పలుకుంటా ఇటు అంటే నిరుద్యోగం గురించి అడిగినా, లేకపోతే ఇంకేమైనా అయ్యా మాకు ఫలానా కార్యక్రమం మీరు చేస్తాను, లేకపోతే మేము ముస్లిం మైనార్టీస్ వెళ్ళేసి అయ్యా మాకు ఇలాంటి సంక్షేమ పథకాలు రావాలి, రాష్ట్రం నుంచి ఏమైనా చేయాలి అని చెప్పేసి మా రాష్ట్ర అభివృద్ధికి మీరు ఇంత కేటాయిస్తానన్నారు, మాకు ప్రత్యేక హోదా ఇస్తానన్నారు అని చెప్పేసి అడిగినప్పుడు బిస్కెట్లు వేస్తాడనమాట రాష్ట్రాలకి. ఆ బిస్కెట్లు తీసుకొని ప్రత్యేక హోదాల్ని మర్చిపోయి ప్యాకేజీలను సైతం వాళ్ళు అమ్ముడుపోయి ఈ విధంగా మన రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ ఆయన వచ్చేసి మోసపూరిత వాగ్దానాల్ని ప్రజలు నమ్మేసి ఆయనకు ఓట్లేసి గెలిపిస్తూ ఉన్నారు. ప్రజలు ఓట్లయితే వేయటం లేదు. ఆయన చేస్తున్నటువంటి ఈవీఎం ఏదైతే ఉందో ఈ ఈవీఎం వల్లే మోడీ ఈరోజు కేంద్రంలో కూర్చోగలుగుతున్నాడు. ఈవీఎం అనేది లేకుండా ఉంటే ఈ పాటికి మోడీ ఎక్కడో జైలు పాలైపోయి ఉండేవాడు. తర్వాత వచ్చేసి ఆ యొక్క ఈవీఎంని ముందుగా తొలగించాలని చెప్పేసి మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం.